Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. నోరు పారేసుకుంటే మొదటికే మోసం వస్తుందనే విషయం మాల్దీవులకు ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలిసిస్తోంది. ప్రధాని మోదీపై, భారత పర్యాటకంపై, ఇండియాపై మాల్దీవుల మంత్రులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు ఇప్పుడు ఆ దేశం ఫలితాన్ని అనుభవిస్తోంది. అయితే మాల్దీవులు ఇప్పుడు ఇంత డెవలప్ అవ్వడానికి కారణం కూడా భారతే. ఒకప్పుడు భారత్ చేసిన సాయం కారణంగానే మాల్దీవులు తమ ఉనికిని కాపాడుకున్నాయి. మరి భారత్ మాల్దీవులకు ఎలాంటి సాయం చేసింది? మాల్దీవులు చాలా అందమైన ప్రదేశం, అందులో డౌటే లేదు. అక్కడి ఆదాయం పర్యాటక రంగంపైనే ఆధారపడి ఉంది. అయితే అక్కడి మంత్రుల నోటి దురుసు ఇప్పుడు లేనిపోని తిప్పలు తెచ్చిపెట్టింది. ఈ మధ్య లక్షద్వీప్ పర్యటించారు భారత ప్రధాని మోదీ. సాహసాలు కోరుకునేవారు లక్షద్వీప్ను పర్యటించాలంటూ టూరిజంను ప్రోత్సహిస్తూ ట్వీట్ వేశారు. దీనిపై మాల్దీవులకు చెందిన కొందరు మంత్రులు సెటైర్లు వేశారు. దేశాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇండియా మొత్తం ఒకటైంది. బాయ్కాట్ మాల్దీవులు అనే హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేసింది. ఫలితంగా మాల్దీవుల పర్యాటకంపై ఈ ప్రభావం పడింది. వేలాది మంది భారతీయులు తమ మాల్దీవుల టూర్ను క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇకపై తాము మాల్దీవుల్లో పర్యటించమంటూ పోస్టులు పెడుతున్నారు. ఇది ఆ దేశానికి పెద్ద దెబ్బ. ఇది మాత్రమే కాదు, ఒకప్పుడు చాలా దెబ్బలు తినింది ఆ దేశం. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఒడిదుడుకులు ఆ దేశానికి తేరుకోలేని స్థితికి దిగజార్చాయి. కానీ అలాంటి కష్ట సమయాల్లో మాల్దీవులకు అండగా నిలిచింది మన భారతదేశం, మన భారతదేశ గవర్నమెంట్. అలా ముందుగా చెప్పుకోవాల్సి వస్తే ఫస్ట్గా డిస్కస్ చేయాల్సింది మిషన్ కాక్టస్. అది నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మాల్దీవుల అధ్యక్షుడు గయూన్ను చంపడానికి శ్రీలంకకు చెందిన ఉగ్రవాదులు దేశ రాజధాని మాలిలోకి ప్రవేశించారు. అప్పుడు భారత ప్రభుత్వ సాయం కోరడంతో నో అనకుండా ఎంట్రీ ఇచ్చింది భారత ప్రభుత్వం. మన ఆర్మీని అక్కడికి పంపించింది. అధ్యక్షుడు గయూన్ను కాపాడింది. అలా రాజకీయ స్థిరత్వానికి సాయం చేసింది. ఆ సమయంలో భారత్ తన ఆర్మీని పంపించకపోయి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. ఇక రెండు వేల నాలుగులో సునామీతో మాల్దీవులు అతలాకుతలమైంది. ఆ సమయంలో కూడా భారత్ మాల్దీవులకు సాయం చేసింది. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల నాలుగున మాల్దీవులకు సునామీ తాకింది. అప్పుడు సాయం కోసం చాలా దేశాలను అర్థించింది మాల్దీవుల ప్రభుత్వం. అప్పుడు మాల్దీవులకు సహాయాన్ని అందించింది మొదటి దేశం భారతదేశం. ఆర్థికంగా చాలా హెల్ప్ చేసింది మన దేశం.
ఇక రెండు వేల పద్నాలుగులో నీటి కష్టాలు మాల్దీవులను ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఆ సమయంలో భారత్ ఆపరేషన్ నీర్ మొదలుపెట్టింది. మేల్ వాటర్ క్రైసిస్ సమయంలో మాల్దీవులకు భారతదేశం సహాయం అందించింది. మేల్ వాటర్ సంక్షోభం సమయంలో మాల్దీవుల సాయం కోసం భారతదేశాన్ని అభ్యర్థించింది. దీంతో వెంటనే స్పందించిన భారతదేశం తక్షణ సాయం అందించింది. ఇక కోవిడ్ సమయంలోనూ మాల్దీవులకు సాయం అందించింది భారత్. వ్యాక్సినేషన్ కోసం అన్ని దేశాలు తిప్పలు పడుతుంటే భారత్ ఏకంగా ముప్పై వేల వ్యాక్సినేషన్ డోసులను మాల్దీవ్స్కు పంపించింది. అంతేకాదు, డెబ్బై శాతం వరకు మాల్దీవుల డిఫెన్స్ ట్రైనింగ్ కూడా భారత్ చూసుకుంటోంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే యాభై ఏళ్లుగా భారత బిలియన్ల డాలర్లు అక్కడి ప్రభుత్వానికి అందజేసింది. ఆసుపత్రులు, కాలేజీలు, బిల్డింగ్లు కట్టడానికి సాయం చేసింది. అంతేనా, రెండు వేల ఐదు వందల స్ట్రీట్ లైట్స్ను భారత్ డొనేట్ చేసింది. అలానే రెండు లక్షల ఎల్ఈడి బల్బులు కూడా ఇచ్చింది. ఇవన్నీ వారి అభివృద్ధికి చేసింది భారత్. సాయం చేసిన వాడిని కలలో కూడా మర్చిపోవద్దంటారు. కానీ మాల్దీవులు మాత్రం ఇంత సాయం చేసిన భారత్ను మరిచింది. నోటి దురుసుతో మాటలు పారేసుకుంది. ఇప్పుడు డౌన్ఫాల్తో భారత్కు సారీ చెబుతుంది. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది.